పిల్లలు సరిగ్గా పెంచండి, గారంతో పెంచండి. ఒకడు ఉన్నాడు, ఏంట్రా పిల్లకి భయపెట్టమంటే ఒగ్గాను కూతురు, ఒగ్గాను కూతురు తీసుకెళ్ళి, ఒగ్గాను కూతురు అని తీసుకెళ్ళి గారం పెట్టి నాశనం చేస్తావేంటి? భయం పెట్టండి అమ్మా, చక్కటి మాటలు చెప్పండి అమ్మా, ప్రార్థన నేర్పించండి. ఒగ్గాను కూతురు ఇది మొదలుపెట్టాను, నీ కర్మ వదిలేసా, నీ కర్మ అనుకుని ఒగ్గాను కూతురు అని వదిలేవనుకో, నీ పని చెప్పుద్ది చివరికి, నీకుంటుంది చరిత్ర. తర్వాత కూతురుని చూసుకుని ఏడవలసిన పరిస్థితి వస్తుంది, కొడుకుని చూసుకుని ఏడవలసిన పరిస్థితి వస్తుంది. ఎవరిని ఎలా పెంచాలో అలా పెంచడం నేర్చుకోండి. ఎంత పెట్టాలో కడుపుకు అంత పెట్టండి, కడుపు పగిలేటట్టు పెట్టొద్దు. తిండి గురించి కాదు, ఏదైనా సరే కడుపులో ఎంత పడద్దో అంత తిండి పెట్టండి పిల్లలకి. ఒకే కొడుకు ఒకే కూతురని 10 కేజీలు మటను లేకపోతే 10 కేజీలు చికెన్ పెట్టేవాడు కడుపు పగిలిపోద్ది. ఎవరిని ఎలా పెంచాలో అలా పెంచండి. ఎందుకంటే బ్లాక్మెయిల్ చేయటం మొదలు పెట్టేస్తారు. అందుకని ఎందుకమ్మా నువ్వేం మాట్లాడుకో, బాగుపడితే బాగుపడతాడు, ఉంటే ఉంటాడు, ఊడితే ఊడతాడు. లేకపోతే నువ్వు తిట్టేవని ఏదో వెళ్ళిపోయేదాన్ని చేసుకుంటే లేనిపోయిన సమస్య. దురాత్మతో నింపబడిన వ్యక్తులు వాళ్ళు. గత 2 రోజుల క్రితం వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందంటే ఇదే గోల, ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఆని చేసుకుంటాను లేకపోతే ఆ అమ్మాయిని చేసుకుంటానని. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఫోన్ చేసి, అమ్మా రామ్మా, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, వచ్చేయి, అమ్మ అన్నం తింటలేదు, నాన్న అన్నం తింటలేదు, వస్తా, కాకపోతే కండిషను, ఆ అబ్బాయికి 10 లక్షలు ఇచ్చి పెళ్లి చేస్తానంటే వస్తానంటుంది. మనకి 10 లక్షలు కాదమ్మా, 10 రూపాయలు కూడా మన దగ్గర లేనప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చే నాకు తెలియదు. ఏం చేస్తారు ఈ తల్లిదండ్రులు? ఇలా తింటాకే తిండి ఉండదు. రోజు కూలికి వెళ్ళి పని చేసుకుని వచ్చేవాళ్ళు. ఎవరినో కొంచెం 1 ఎకరం అర ఎకరం ఉండవని ప్రేమించింది. వాళ్ళ నాన్న వాళ్ళు అదే అలసుగా తీసుకుని 10 లక్షలు ఇస్తే పెళ్లి చేస్తాం, లేకపోతే 20 లక్షలు ఇస్తే పెళ్లి చేస్తాం రా, నువ్వు ఒప్పించుకో, నువ్వు ప్రేమించిన అమ్మాయిని అన్నారంట. ఒప్పించుకో ప్రేమించిన అమ్మాయిని అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు వీళ్ళు? కూలి పని చేసుకునేవాళ్ళు, ఇంటి చుట్టూరు అప్పులు, ఏదో చిట్టీలు పాడుకుంటాం, వాళ్ళు కట్టుకోవటం, లేకపోతే కూలి పనికి వెళ్తాం, వచ్చిన డబ్బులతో చిన్న ఇల్లులు రిపేర్ చేసుకోవటం, ఆ వస్తువులు కొనుక్కోవటం, ఈ వస్తువులు కొనుక్కోవటం. అమ్మా రామ్మా ఒకదానివే కూతురు కానీ, లేదు లేదు, మీరు 10 లక్షలు ఇస్తానంటే నేను వస్తా, లేకపోతే రాను, ఏమైపోతానో నాకు తెలీదు. ఎక్కడ తీసుకుని రావాలమ్మా, నీకు తెలుసుగా మన ఇంటి పరిస్థితి, మన పరిస్థితి నీకు, నాకు అవన్నీ తెలీదు, 10 లక్షలు ఇస్తే వస్తా, లేకపోతే చస్తా. ఆ తల్లిదండ్రులు ఏం చెప్తారు ఆ సమయంలో? నేనేం చెప్పను ఆ సమయంలో? మళ్ళీ అమ్మా హలో అన్నానా, అమ్మో ఫాదర్ గారు పక్కన ఉన్నాడని ఫోన్ కట్టేద్ది.
నా వాయిస్ ఉందనుకో ఏం చేద్ది, కట్టేసేద్ది ఫోను. అట్లా మొదలెట్టారు ఈ మధ్యలో. ఏంటి పరిస్థితి అంటే, అలా అంతే. నాళ్ళు దురాత్మతో నింపబడి వాక్యానుభవం లేని వాళ్ళు, రక్షణ లేని వారు ఏదో ఒకే గోలు, ఒకే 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 మార్గంలో వెళ్ళిపోతున్నారే కానీ ఆ మార్గం నుంచి తప్పించుకుని దేవుని మార్గంలో వెళ్దామని ఆలోచన వాళ్ళకు ఉంట్లా. ఏం చేద్దాం ఫాదర్ గారిని, సరే ఏం చేద్దాం, ప్రార్థన చేద్దాం, ఇంకంతకంటే ఏం చేయలేము. దేవుడు ఆ మనసును మార్చి ఇంటికి తీసుకురావాలి. అలాంటి మనుషులు భయంకరమైన దురాత్మ చీకటి శక్తులతో నింపబడి జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. Praise Lord, hallelujah. అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు బాగుపడేది ఎప్పుడు తెలుసా? యేసయ్య వాళ్ళ హృదయంలోకి తీసుకుంటే తప్ప వాళ్ళంటి వాళ్ళు బాగుపడరు. అలాంటి వ్యక్తుల జీవితంలో యేసయ్య వస్తే తప్ప, వాళ్ళు యేసయ్యను స్వీకరిస్తే తప్ప, యేసయ్య ఆ వాక్యాన్ని అంగీకరిస్తే తప్ప వాళ్ళలో మార్పు రాదు. వాళ్ళు బాధపడటమే కాదు కానీ కుటుంబాన్ని అంతటిని నలిపేస్తారు అంతే. వాళ్ళు ఇబ్బంది పడటమే కాదు కానీ మొత్తం కాందాన మొత్తాన్ని ఇబ్బంది పెట్టేస్తారు. ఒకడు చాలు, ఒక తాగుబోతోడు చాలు ఇంటిని మొత్తాన్ని నాశనం చేయటం, అన్నదమ్ముల అక్క చెల్లి తల్లిదండ్రులను మొత్తం అందరిని ఏడిపించడానికి ఎవడొకడు చాలు, ఒకడు చాలు. సంఘానికి కూడా చాలదా? ఓ సన్నాసి చాలదా సంఘానికి? సంఘాన్ని మొత్తాన్ని పాడు చేస్తే కూడా చాలరా? ఏమో చాలా? ఒకడు చాలరా? కొన్ని వేల లక్షల మంది వచ్చే సంఘాన్ని పోగొట్టాలంటే ఒకటి చాలు. ఒక దరిద్రుడు ఉంటే మొత్తమైన సంఘానికి చెడ్డ పేరు వచ్చేది. అందుకని యేసయ్య నీవు నీ ఆందోళన పోవాలి అంటే, స్థిరత్వం లేని నీ జీవితంలో స్థిరత్వం రావాలంటే, స్థిరత్వం లేని మనస్సు స్థిరత్వం కలిగిన మనస్సు కావాలి అంటే, గలిబిలిగా ఉన్న నీ జీవితం మారాలి అంటే యేసయ్య నీ హృదయంలోకి రావాలి. యేసయ్యను నువ్వు అంగీకరించాలి. జీవం కలిగిన దేవుణ్ణి నువ్వు అంగీకరించాలి. అప్పుడు నీ జీవితంలో నెమ్మది వస్తుంది. నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, hallelujah, hallelujah. ఒక యవనస్తుడు గుడి మానేసి వినండి, భయం లేదు కొంతమందికి, అసలు పూర్తిగా భయం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు నయీను గ్రామానికి ఎంటర్ అయ్యాడండి. ఆ గ్రామం అంతా కూడా దుఃఖంతో నిండిపోయిన ఆ గ్రామంలో ఏమేర్పడింది? సంతోషం ఏర్పడింది. కారణం, వచ్చి ఆ డెడ్ బాడీ మోస్తున్న అది ఏంటి పాడెను యేసు ప్రభు తాకిన వెంటనే మరణించిన యవనస్తుడు ఏం చేస్తాడు? లేచి కూర్చున్నాడు. అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎక్కడ లేచారు మీ ఇద్దరు కుర్చీలు పట్టుకుని? ఇవ్వండి, మంచోళ్ళు ఇస్తే ఇచ్చారు, మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చోండి. Praise the lord, హల్లెలూయా. దుఃఖంతో నిండిపోయిన ఆ గ్రామం చిన్న గ్రామం, వేదంతో నిండిపోయిన బంధువులు, బాధతో ఉన్న తల్లి సంతోషాన్ని చూడగలిగారు వాళ్ళ ముఖంలో సడన్గా. కారణం, యేసయ్య ఆ గ్రామంలో అడుగు పెట్టడం వల్ల, యేసయ్య ఆ ప్రాంతానికి రావటం వల్ల, యేసయ్య ఆ దారిలో రావటం వల్ల దేవుడు అక్కడికి వచ్చాడు. అద్భుతం జరిగింది వారి కుటుంబంలో. మరణించిన వారు బ్రతకటమే కాదు కానీ దుఃఖంతో నింపబడిన కుటుంబాలన్నీ కూడా సంతోషంగా అయిపోయింది, సంతోషమయమైపోయినాయి. నీ జీవితంలో యేసయ్య నీకు నీ హృదయంలోకి యేసయ్య వస్తే, వాక్యం విన్నాం అనుకో, నువ్వు దేవుని నీ హృదయంలోకి అంగీకరిస్తావు. దేవుడు నా సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించినప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరిగినట్లే. నీ జీవితంలో సంతోషాన్ని నువ్వు చూడగలుగుతావు. ఆ ప్రాంతానికి <clears throat> దేవుడు వచ్చాడు, మరణం మాయమైపోయిందండి. ఎప్పుడైనా ఆ గ్రామంలో అలాంటి అద్భుతం ఎప్పుడైనా జరిగిందా? అక్కడ కాదు, ఎక్కడ జరగలే అలాంటి అద్భుతం. ప్రపంచంలోనే జరగలే అలాంటి అద్భుతం. చచ్చిపోయిన వాళ్ళు బ్రతకటం అంటే యేసయ్య బ్రతికించిన వాళ్ళు తప్ప ఎక్కడైనా చనిపోయిన వాళ్ళు బ్రతికించినట్లు మీరు ఎక్కడైనా చరిత్రలో చూడగలిగారా? మరణించిన వారు మరణించారు, వాళ్ళు తీసుకువెళ్ళి అంటే మట్టి చేశారు, మట్టిలో కలిసిపోయారంటానికి సాక్ష్యం ఏంటంటే వాళ్ళ ఎముకలే, వాళ్ళ సమాధులే. మరణించిన వారు మట్టిలో కలిసిపోయారు, లేకపోతే మరణించిన వారు బూడిదైపోయారంటానికి వాళ్ళ చేతిలో ఉన్న బూడిదే. లేకపోతే మరణించిన వారు మట్టిలో కలిసిపోయారంటానికి కారణం సమాధే. కానీ మరణించిన వాడు తిరిగి లేచాడంటానికి ఎవరి సమాధి? యేసయ్య సమాధి. మరణించిన వారు తిరిగి లేచే, మరణించిన వాడు మళ్ళీ బ్రతికాడంటానికి ఎవరి సమాధి? లాజర్ సమాధి. మరణించిన వాడు మళ్ళీ లేచాడంటే ఎవడు? ఇదిగో ఈ ఖాళీగా ఉన్న పాడి.
చరిత్రలో ఎక్కడైనా చనిపోయిన వాళ్ళు మళ్ళీ బ్రతికేరా అని అంటే, బ్రతికేరంటే ఎక్కడైనా చరిత్రలో ఎక్కడైనా ఉందా ఆధారాలు? ఎక్కడ లేదు, బైబిల్లో తప్ప, యేసయ్య తప్ప. యేసయ్య బ్రతికించిన వారు లేకపోతే యేసయ్య తిరిగి లేకచటం. ఇక్కడికి ఎంటర్ అయినప్పుడు ఈ చర్చిలోకి చాలామంది చెప్తారు, అయ్యా ఇక్కడ ఏదో అద్భుతం ఉంది, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఈ ప్రాంతంలో దేవుడు ఉన్నాడు. ఇక్కడ రాగానే ఏదో మార్పు నా శరీరంలో, ఇక్కడ రాగానే ఏదో సంతోషం, ఇక్కడికి రాగానే ఏదో ఆనందం. కారణం ఏంటంటే యేసయ్య ఉన్నాడు. కారణం ఏంటంటే ఎన్నుకోబడిన ప్లేస్. కారణం ఏంటంటే ప్రార్థన. కారణం ఏంటంటే ప్రజల కోసం జీవించే సేవకుడు, ప్రజల కోసం జీవించే సేవకుడు. చాలామంది మనము ఎక్కడ మార్చి 15, 16, 17 తారీఖులో కూటమి పెట్టాం కదా, 17వ తారీఖున ఆదివారం THAILABHISHEKA ప్రార్థన. ఇక్కడికి రానికుండా జనాలను ఆపటాకి అక్కడ ఎప్పుడు పెట్టిన వాళ్ళు కూడా 3 గంటల వరకు కూటాలు పెట్టారు. దేవుడు ఆపగలిగాడు ఎవరు అంటే మనుషులు ఆపగలిగారా? గ్రౌండ్ నిండిపోయింది, మనం రావాల్సిన జనం మనకు వచ్చేసారు. అది స్పెషల్. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కార్యాలు చేస్తాడు. ఆ ఊర్లో నాయిను అనే గ్రామంలో యేసయ్య అడుగుపెట్టిన వెంటనే అనేక అద్భుతాలు జరిగినాయి. మరి ముఖ్యంగా మరణించిన యవనస్తుడు తిరిగి లేచాడు. యేసయ్య లేవు. అందుకని యేసయ్య ఆత్మ, పరిశుద్ధాత్మ లేకపోతే యేసయ్య ఎప్పుడు కూడా నీ ఇంట్లో ఉండాలి. తండ్రి అంటే పలికే విధంగా నీ ఇంటిని అలా సరిచేసుకోవాలి, నీ జీవితాన్ని సరిచేసుకోవాలి. తండ్రి అబ్బా అని పిలిస్తే పలికే విధంగా నువ్వు జీవించాలి. యేసయ్య నీ జీవితంలో అడుగుపెట్టానుకో, నీ జీవితంలో అడుగుపెట్టాను యేసయ్య, లేకపోతే నీ ఇంట్లో అడుగుపెట్టాను, నీ కుటుంబంలో అడుగుపెట్టాను, ఎన్ని అద్భుతాలండి. అసలు చనిపోయేవాడు లేవటం అనేది ఎక్కడైనా విన్నారా? ఎప్పుడైనా ఆ నయన్ అనే గ్రామంలో చూసారా? ఎప్పుడు చూడలే. కానీ యేసయ్య అడుగు పెట్టగానే ఆ గ్రామంలో చనిపోయిన వాడు తిరిగి లేవటం అనేది చూడగలిగాడు. ఒక యవనస్తుడంట ప్రైజ్లో హోటల్. మళ్ళీ యేసయ్య కొంతమందికి ఎప్పుడు గుర్తొస్తారు? ఎప్పుడు? లెంట్లో గుర్తొస్తాడు యేసయ్య. రెడీ అవుతారు, పెళ్లి కొడుకులు సిద్ధపడినట్టు సిద్ధపడతారు. 45 రోజులు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఏ చట్టాకులు పాలైపోతాడు, ఎక్కడుంటాడో కూడా తెలియదు. కానీ ఒక అన్న గురించి ప్రార్థన చేశా, అన్న మాత్రం వస్తుంది. ఆయన గురించి ఎక్కువ చేసి ఈ సంవత్సరం నేను ఆయన మా తాగల మాల ఇటు చేశాడు, గుడికి వస్తున్నాడు. దేవుడు గొప్పోడు, అద్భుతాలు చేస్తాడు. మీ ఆయనను దీక్ష చేశారా? మీ ఆయనను దీక్ష చేశారా? మీ ఊర్లో దీక్ష చేశారా? ప్రార్థనలకు వెళ్తున్నారా? మానేశారు. ఎందుకు మానేశారు అడగండి వాళ్ళని.
ఎందుకు దీక్ష చేశారు, ఎందుకు మానేశారు అడగండి వాళ్ళని. యేసయ్య రాలా వాళ్ళ జీవితంలోకి. నిజంగా యేసయ్య వాళ్ళ జీవితాల్లోకి వస్తే యేసయ్యని ఎందుకు మర్చిపోతారండి? యేసయ్య వాళ్ళ జీవితంలోకి వస్తే యేసయ్యని వాళ్ళు ఎందుకు మర్చిపోతారు? దీక్ష విడిచిపెట్టాడు, ఎంతవరకు యేసయ్య వచ్చాడు అడగండి. చాలామంది దీక్ష చేశారు, ఎంతవరకు యేసయ్య వచ్చాడు అడగండి వాళ్ళ జీవితాల్లోకి. యేసయ్య అంట, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు, నువ్వేంటో నాకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు అంట. అందుకని ఎంటర్ అయ్యాడు యేసు ప్రభు నయీను అనే గ్రామంలోకి. ఒక ఎప్పుడు చూడని అద్భుతం ఆ ప్రజలు చూశారు. ఏంటిదంటే చచ్చిపోయిన వాడు లేచాడు. యేసయ్య లేపాడు. నీ జీవితంలో యేసయ్య నువ్వు అంగీకరిస్తే నువ్వు ఎప్పుడు చూడని అద్భుతాలు నీ బ్రతుకులో చూస్తారు. ప్రభు నీ జీవితంలో ఎంటర్ అయ్యాడు అనుకో, జీవం కలిగిన దేవుడు నీ బ్రతుకులోకి ఎంటర్ అయ్యాడు, ఎప్పుడు చూడని అద్భుతాలు, ఎప్పుడు చూడని ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడగలుగుతారండి. యవనస్తుడు దైవ సేవకుడు ఎంత చెప్పినా, అయ్యా రే గుడికి రండిరా అంటే కొన్నాళ్ళు వచ్చాడు. వచ్చి మానేస్తాం గుడికి, ఒక ఆదివారం వస్తే ఇంకో ఆదివారం రాకుండా మానేయటం మొదలుపెట్టాడు. సేవకుడు పిలిచి, రే యవనస్తుడు, నువ్వు ఆదివారం చర్చికి రావాలి, దేవుని మాటలకు దూరం అయితే నువ్వు చెడిపోతావు, సంఘానికి <clears throat> దూరం అయితే నువ్వు చెడిపోతావు, గుడి మానొద్దు, చర్చి మానొద్దు అని చెప్తే అలాగే వస్తాననేవాడు పూర్తిగా మానేశాడు. మానేసి సినిమాలు, షికార్లు, తాగుడు, సహవాసం చెయ్యు, నేను సహవాసం చేయనని దేవునికి తెలుసు, తాగుబోతుతో నేను సహవాసం చేయనని దేవుడు తెలిసినప్పుడు నాతో పాటు దేవుడు నువ్వు వెళ్ళి దేవుడు జేవియర్తో సహవాసం చేయమని తాగుబోతుల నా దగ్గరికి పంపిస్తాడా దేవుడు? ఒకవేళ వచ్చినా వాడిని ఏదో ఒక విధంగా దేవుడు తొలగించేస్తాడు. యేసు ప్రభు లేకపోతే నువ్వు బ్రతకలేనని చెప్పాలి, కానీ నేను ఈరోజు సాయంత్రం తాగపోతే నేను బ్రతకలేనని చెప్పేవాడు నువ్వేం క్రైస్తవుడివి చెప్పండి మీరు? యేసయ్య ప్రార్థన లేకపోతే, వాక్యం లేకపోతే, ఒక ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళకపోతే నేను బ్రతకలేనని చెప్పాలి. సాయంత్రం క్వార్టర్ తాగపోతే నేను బ్రతకలేనని చెప్పేవాడు ఏ విశ్వాస అంటే, ఏ కైండ్ ఆఫ్ విశ్వాస అయినా, ఏ రకమైన విశ్వాస అయినా, ఏ రకమైన భక్తిపరుడు అయినా. నేను సినిమాలు చూడకపోతే ఉండలేను, టీవీలు చూడకపోతే ఉండలేను, సెల్ ఫోన్తో ఆడలేకపోతే ఉండలేను, లేకపోతే బయటికి తిరిగి రాకపోతే ఉండలేను అన్నవాడు ఏ విశ్వాస? ఆయన జీవితంలో దేవుడు ఎలా ఉంటాడు?
ఆయన జీవితంలో దేవుడు ఏం కలగజేసుకుంటాడండి? అందుకనే మొన్న ప్రార్థన చేస్తాం, మంచిగా ఉన్న వాళ్ళు పంపించు ప్రభా. సినిమాలకి వెళ్ళటం, షికారులు తీయటం, ప్రేమించడం అవి మొదలు పెట్టేస్తాడు. గుడికి పూర్తిగా దూరం అయిపోయాడు, దేవుని మందిరానికి పూర్తిగా దూరం అయిపోయాడు, వాక్యానికి దూరం అయిపోయాడు, ప్రార్థనకు దూరం అయిపోయాడు, సంఘ సహవాసానికి దూరం అయిపోయాడు. ఓ రోజు తను పడుకున్నప్పుడు తను చచ్చిపోయినట్లు, చచ్చిపోయిన తర్వాత ఎక్కడో నరకమో పరలోకానికి వెళ్తాం కదా, చచ్చిపోయిన వెంటనే వీడు ఒక మనిషి ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ మనిషి చెప్తున్నాడు ఇతను, ఒరే నువ్వు ఒకప్పుడు దైవ సేవకు నిన్ను సన్నిధికి రమ్మన్నప్పుడు రాలేదు నువ్వు, అప్పుడే ముసలోళం అయిపోయావే ఏంటి, యవన కాలంలో ఉన్నావు, చక్కగా ఎంజాయ్ చేయాలి, యవన కాలంలో ఉన్న సినిమాలకి వెళ్ళాలి, తాగాలి, గర్ల్ ఫ్రెండ్స్తో మాట్లాడాలి, గర్ల్ ఫ్రెండ్స్తో తిరగాలి, ఫ్రెండ్స్తో తిరగాలి, ఎంజాయ్ చేయాలి. ఇప్పుడే అయిపోయింది ఏంటి మా లైఫ్, ఇంకా చాలా ఉంది. కాబట్టి నేను గుళ్ళోకి వచ్చి కూర్చోవాలంటే సర్టన్ ఏజ్ కావాలంటే ఒక వయసు రావాలి, అప్పుడే నేను గుళ్ళోకి వచ్చి కూర్చుంటానని దైవ సేవకుడు చెప్పాడు. అంతలోకి ఇటు చచ్చాడు. చచ్చిపోయి ఎక్కడికి వెళ్ళాడు? ఒక మనిషి ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ మనిషి ఫస్ట్గా యవనస్తుడితో అడుగుతున్నాడు, నీకేమైనా గ్యారంటీ ఇచ్చానా ముసలి వయసు వచ్చే వరకు బతుకుతావని నీకేమైనా చెప్పాను? చెప్పలేదు. మరేంటి నువ్వు ఇప్పుడే అయిపోయిందా లైఫ్, ఇంకా చాలా ఉంది, అనుభవించాల్సింది చాలా ఉంది, అప్పుడే ముసలోడు అయిపోయావా? నువ్వు ముసలోడు అయ్యే వరకు నేను నిన్ను బ్రతికిస్తానని చెప్పానా? నువ్వు ముసలోడు అయ్యే వరకు నువ్వు బ్రతుకుతావని నీకేమైనా గ్యారంటీ ఇచ్చానా? మీకు ఇచ్చాడా దేవుడు? మనకి ఇచ్చాడా? ఎవరికైనా ఇచ్చాడా? గుండెలో నొప్పి వస్తే దడ్ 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 దడ్లు ఆడిపోతుంది, చచ్చిపోతామేమోరా బాబు అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చచ్చిపోతే పరిస్థితి ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మరణిస్తే పరిస్థితి ఏంటి? నీ రాజ్యంలోకి వెళ్తావా? ఈ ఆస్తి పోతే పోయింది, డబ్బు పోతే పోయింది, ఏమైనా శాశ్వతమా? ఈ డబ్బు ఏమైపోద్ది, ఆ డబ్బు ఏమైపోద్ది? ఎవరైనా చచ్చిపోయే ముసలం దగ్గరికి వెళ్ళేవనుకో, మా అమ్మ చచ్చిపోతావు, ఏమైనా పాపాలు ఒప్పుకుంటే అది పక్కన పెట్టి, పాపాలు ఒప్పుకుంటే పక్కన పెట్టి, అగో అక్కడ బంగారం ఉంది, ఎక్కడ బంగారం ఉంది, బ్యాంకులో బంగారం ఉంది, ఆడికి ఆస్తి వీడికి ఆస్తి, ఆడికి ఆ బంగారం ఈ వీడికి బంగారం అనే లోపు దోమలు సస్తది. అసలు ఒప్పుకోవాల్సిన ఒప్పుకోదు. ఏంటిది? పాపాలు. తను ఎక్కడికైనా శనీశ్వరం, ఎక్కడికి వెళ్ళినా శనీశ్వరం పోలేదు అన్నట్టు ఉంటుంది పరిస్థితి. నీకేమైనా గ్యారెంటీ ఇచ్చినా వయసు అయిపోయే వరకే, వయసు అయిపోయే వరకే, ఇంకా వయసు అవ్వలేదు, ఇప్పుడే ఈ లోకంలో అప్పుడే అయిపోయింది ఏంటి, అప్పుడే ముసలోళం అయిపోయి ఎంజాయ్ చేయాలన్నావు, నిన్ను ఎంతకాలం బతికిస్తాను అనుకున్నావు నువ్వు? అంటే 70-80 సంవత్సరాలు వచ్చే వరకు నువ్వు బతుకుతావు అనుకున్నావా? నీ ఇష్టమైన లోకంలో బతకటానికి? నువ్వు బ్రతుకుతానన్నా బ్రతకలేవు, చస్తానన్నా సావలేవు, నా ఆజ్ఞ లేకుండా.
తీసుకెళ్ళి నరకంలో పడేసాడు. మండుతున్న అగ్నిలో పడేసరికి పెద్ద పెద్ద కేకలేసి, ఈడింట్లో పెద్ద పెద్ద కేకలు వస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న లేచి చూసేసరికి ఈడు మంచం మీద పడుకుని గిలగిలగిలగిల కొట్టుకుంటూ కేకలేస్తాంట. లేపేసరికి ఏంట్రా అంటే, అమ్మ నాకు దర్శనం వచ్చింది. ఏంట్రా అంటే చచ్చాను నేను, చచ్చిపోయి దేవుడి దగ్గరికి వెళ్తే యేసు ప్రభు నాకు నేను చేసిన పాపాలన్నీ చూపించాడు. తర్వాత తీసుకెళ్ళి నరకంలో వేసారమ్మా, మంటలు తట్టుకోలేక కేకలు వేసాను. ఇదంతా జరిగింది అంటే కళ. వాడు పొద్దున్న లేచి దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను క్షమించు, నాతో దేవుడు దర్శనం ద్వారా చెప్పింది ఏంటో తెలుసా, నా ఆయుష్ ఎంతో నాకు తెలియదు, ఎప్పుడు చచ్చిపోతాను నాకు, నేను అనుకున్నాను 78 సంవత్సరాలు బతుకుతాను, ఆ 78 సంవత్సరాల్లో <clears throat> తీరా ఒక 50-60 దాటిన తర్వాత గుడికి రావచ్చు అనుకున్నాను, కానీ దేవుడు చెప్పింది ఎప్పుడు చస్తావో నీకు తెలియదురా బాబు, ప్రాణం ఉండగానే ఏం చేయాలి, యేసయ్యను నమ్ముకోవాలి. ఈ లోకంలో జీవించి ఉండగానే దేవుడిని నమ్ముకోవాలి, ఎప్పుడు చచ్చిపోతాం ఎవరికి తెలియదు. చక్కగా సేవ చేయన్నా, చచ్చిపోతే వెళ్ళిపోతాం దేవుడి దగ్గరికి. నమ్మకమైన సేవ చేయి, నమ్మకమైన సేవ చేయి. వస్తారు, దివ్య సప్రసాదం తీసుకున్నారు అందరు పూజలో, ఎందుకు తీసుకోలేకపోతున్నారు అంటే అంత దేవునికి మోసకరమైన జీవితాలు జీవిస్తున్నాం మనం. అందుకని యవనస్తుడు అప్పుడు వచ్చి మారు మనసు పొంది, నా బ్రతికి ఎంతకాలం ఉంటుందో నాకు తెలియదు, నేను ఎంతకాలం జీవిస్తానో నాకు తెలియదు, బ్రతికున్న కానీ యేసయ్యని గట్టిగా నేను బట్ అప్పుడు వచ్చాడు ఆయన హృదయంలోకి యేసయ్య. అప్పటి నుంచి ఆయన యేసయ్య మార్గంలో నడవటం మొదలుపెట్టాడు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, దేవుడు ఏ గ్రామానికైతే వచ్చాడో ఆ గ్రామంలో అడుగుపెట్టినప్పుడు ఎప్పుడు జరగని మిగతా అద్భుతాలు ఏవేవో జరుగుండే, కానీ ఎప్పుడు జరగని, ఎప్పుడు కనువిని ఎరగని ఒక అద్భుతం జరిగింది. ఏంటిది అది? విధవరాలు కుమారుడు. అంతే. యేసయ్యను నమ్ముకున్నామనుకో, యేసయ్యని విశ్వసించామనుకో, యేసయ్యను హృదయంలోకి ఆహ్వానించామనుకో, యవనస్తులారా, ఎప్పుడు చూడని అద్భుతాన్ని, ఎప్పుడు జరగని అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయి. ఎప్పుడు జరగని ఆశ్చర్యమైన కార్యాలు, ఎప్పుడు జరిగిన అద్భుతమైన కార్యాలు ఖచ్చితంగా మన జీవితాల్లో జరుగుతాయి.